సూర్యుని మొదటి కిరణాలు నగరంలోని ఎత్తైన భవనాలను తాకినప్పుడు రాఘవన్ తన రోజును ప్రారంభించాడు. వీధి దీపాల మసక వెలుగులో అతను చేతిలో ఉన్న రంగురంగుల లాటరీ టిక్కెట్లను లెక్కిస్తూ అతని హృదయంలో ఆశాకిరణం మెరిసింది. ప్రతి టిక్కెట్ కేవలం కాగితం మాత్రమే కాదు, అది అతని కలల సమాహారం. కొత్త ఇల్లు, భార్య చేతికి బంగారు గాజులు, కొడుకు ఢిల్లీలో కొత్త జీవితం ప్రారంభించడానికి కొంత డబ్బు. ఈ కలలే రాఘవన్ జీవితాన్ని సంవత్సరాలుగా ముందుకు నడిపించాయి. నగరంలోని రద్దీగా ఉండే జంక్షన్లో తన రెగ్యులర్ స్థలంలో నిలబడి అతను ప్రయాణీకులను చూసి చిరునవ్వు నవ్వాడు. కార్లు, బస్సుల రద్దీ మధ్య ప్రతి టిక్కెట్ అమ్మినప్పుడు అతను తన జీవితంలో ఒక భాగాన్ని అమ్ముతున్నట్లు అనిపించింది. కష్టపడి చెమటలు చిందించినా అతను సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే తన కుటుంబం సురక్షితంగా ఉందని అతను నమ్మాడు. సాయంత్రాల్లో లాటరీ టిక్కెట్ల అమ్మకం పూర్తయిన తరువాత ఇంటికి చేరుకున్నప్పుడు భార్య ముఖంలోని చిరునవ్వు అతని అలసటను తొలగించేది. కొడుకు నుండి ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఢిల్లీలోని జీవితం గురించి అతను చెప్పే మాటలు విని వారిద్దరూ సంతోషించేవారు. నాన్న, నేను ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. త్వరలోనే నాన్నను అమ్మను నా వెంట తీసుకెళ్తాను అని అతను చెప్పినప్పుడు రాఘవన్ గర్వంతో నవ్వేవాడు. అతని మాటలు రాఘవన్ జీవితానికి మరింత అర్థాన్ని జోడించాయి. కొడుకు ఇప్పుడు ఢిల్లీలో మంచి ఉద్యోగంలో చేరాడు. అతని గురించి ఆలోచించినప్పుడు రాఘవన్ కళ్లలో మెరుపు వచ్చేది. అతనే తన అతిపెద్ద అదృష్టం. ఒక ఉదయం రాఘవన్ జీవితం సాధారణంగా సాగుతోంది. సూర్యుడు ఆకాశంలో ఎత్తుగా ఉదయించాడు. ప్రజలు తొందరగా ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. ట్రాఫిక్ లైట్ దగ్గర రాఘవన్ స్థలం ఒక చిన్న ద్వీపంలా ఉండేది. ఒక లాటరీ టిక్కెట్ అమ్ముతుండగా ఒక నల్లటి లగ్జరీ కారు భయంకరమైన వేగంతో అక్కడికి దూసుకొచ్చింది. కారు శబ్దం విని రాఘవన్ భయపడ్డాడు. కారు వెళ్ళిపోతుండగా రాఘవన్ చేతిలో ఉన్న టిక్కెట్లు గాలిలో ఎగిరిపోయాయి. టిక్కెట్లు రోడ్డుపై చెల్లాచెదురుగా పడ్డాయి. రాఘవన్ నీరసించిపోయాడు. ఆ క్షణంలో అతని కాళ్లలో బలం లేనట్లు అనిపించింది. కారు ట్రాఫిక్ లైట్ దగ్గర ఆగింది. దాని నుండి ఒక యువకుడు దిగాడు. రాఘవన్ టిక్కెట్లను తీసుకోవడానికి వంగినప్పుడు ఆ యువకుడు అహంకారంతో మాట్లాడాడు. నీకు కళ్ళు కనిపించవా? రోడ్డు మధ్యలో నిలబడి టిక్కెట్లు అమ్ముతావా అని అతను అరిచాడు. రాఘవన్ భయంతో అతన్ని చూశాడు. నా టిక్కెట్లు అని అతను నీచస్వరంతో అన్నాడు. నీ టిక్కెట్లా? నీకు ఏం కావాలన్నా చేయొచ్చు. పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేయటానికి ధైర్యముందా?
అని అతను రాఘవన్ను బెదిరించాడు. రాఘవన్ అసహాయంగా తలవంచాడు. రోడ్డుపై చెల్లాచెదురుగా ఉన్న టిక్కెట్లకు అతని జీవితం కంటే ఎక్కువ విలువ ఉంది. ప్రతి టిక్కెట్ అతని కొడుకు కలలు, భార్య ఆశలు, సొంత జీవితం. టిక్కెట్లపై నుండి కార్లు దూసుకెళుతుండగా రాఘవన్ నీరసించిపోయాడు. అతని చేతిలో ఉన్నది కొద్దిపాటి డబ్బు మాత్రమే. అతని కలలు, ఆశలు అతని ముందు కనుమరుగవుతున్నాయి. ఈ సంఘటన ఒక లాటరీ విక్రేత బాధను మాత్రమే కాదు, ఒక సామాన్యుని కలలు ఒక్క క్షణంలో నాశనమవడాన్ని చూపిస్తుంది. రాఘవన్ నీరసించిన శరీరంతో రోడ్డు పక్కన నిలబడి చెల్లాచెదురుగా ఉన్న లాటరీ టిక్కెట్ల వైపు చూశాడు. నీరసించిన శరీరంతల్ల క్రిందైన మనస్సుతో రాఘవన్ పోలీస్ స్టేషన్కు నడిచాడు. సామాన్యుడైన తనకు న్యాయం పొందడానికి ఒకే ఒక మార్గం చట్టం మాత్రమేనని అతను నమ్మాడు. స్టేషన్ లోపలికి అడుగుపెట్టినప్పుడు పోలీసుల గంభీరమైన ముఖాలు అతన్ని భయపెట్టాయి. ఒక ఆఫీసర్తో విషయం చెప్పినప్పుడు అతను పరిహాసంతో రాఘవన్ను పైనుండి కిందికి చూశాడు. లాటరీ టిక్కెట్లు పోయాయని ఫిర్యాదు చేయడానికి వచ్చావా? ఏదైనా పనిచేసి బతకడానికి చూడు అని అతను పరిహసించాడు. రాఘవన్ తన అసహాయతను వివరించాడు. కారు నడిపిన యువకుడి అహంకారం గురించి, తనకు ఎదురైన అవమానం గురించి అతను వణుకుతూ చెప్పాడు. కానీ రాఘవన్ మాట్లాడి ముగించినప్పుడు అక్కడి ఆఫీసర్ ఫోన్ తీసి ఒక కాల్ చేశాడు. సర్, ఒక లాటరీ విక్రేత మీ కొడుకుపై ఫిర్యాదు చేయడానికి వచ్చాడు అని అతను వినయంగా ఫోన్లో మాట్లాడాడు. కొన్ని క్షణాల్లో ఆఫీసర్ ధోరణి మారిపోయింది. రాఘవన్ భయపడ్డాడు. ఇది సాధారణ సమస్య, ఇంటికెళ్ళి నిద్రపో అని అతను రాఘవన్పై కేకేశాడు. నీకు తెలుసా ఇది ఎవరి కారో? అతను చెప్పినట్లు నీవొక వెర్రివాడివి. నీవు రోడ్డు నుండి తప్పుకున్నందుకే బతికావు. లేకపోతే మేము నిన్ను అరెస్ట్ చేసేవాళ్లం అని పోలీస్ ఆఫీసర్ మాటలు రాఘవన్ హృదయంలో గుచ్చుకున్నాయి. తన కలలు కాదు, తన జీవితమే నాశనమైందని అతనికి అనిపించింది. న్యాయం తలుపులు తనకు మూసుకుపోయాయని అతను బాధతో గ్రహించాడు. పోలీస్ స్టేషన్లో అవమానం రోడ్డుపై ఎదురైన అవమానం కంటే పెద్దది. అతనికి తాను ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉన్నట్లు అనిపించింది. అతని అన్ని నమ్మకాలు ఆ క్షణంలో ధ్వంసమయ్యాయి. ఢిల్లీలోని రద్దీగా ఉండే వీధుల్లో కూడా ఒక రకమైన క్రమశిక్షణ ఉంది. అర్జున్ తన జీవితాన్ని ప్రతి సెకను ఖచ్చితంగా ప్లాన్ చేసుకున్నాడు. కాని ఆ సాయంత్రం ఇంటి నుండి వచ్చిన ఒక ఫోన్ కాల్ అతని రొటీన్ను తలక్రిందులు చేసింది. ఫోన్లో నాన్న ఉన్నాడు. సాధారణ సంతోషకరమైన స్వరం లేని నాన్న మాటలు అర్జున్ను ఆందోళనకు గురిచేశాయి. నాన్న, ఏమైంది? ఇంత విచారంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని అతను అడిగాడు. రాఘవన్ జరిగిన సంఘటనలను వణుకుతూ వివరించాడు. లాటరీ టిక్కెట్లు చెల్లాచెదురైన విషయం, రాజకీయ నాయకుడి కొడుకు అహంకారం, పోలీసులు అవమానించి తిరిగి పంపిన విషయం గురించి చెప్పాడు.
రాఘవన్ మాట్లాడి ముగించినప్పుడు అర్జున్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతని లోపల అగ్నిపర్వతం పేలినట్లు అనిపించింది. తన నాన్నకు న్యాయం నిషేధించబడినప్పుడు ఢిల్లీలోని తన ఉద్యోగం నుండి ఏమీ చెయ్యలేననే ఆలోచన అతన్ని తీవ్రంగా బాధించింది. అతని అధికారిక పదవి దేశ చట్టాలను రక్షించడానికి వ్యక్తిగత విషయం కోసం కాదు. ఈ ఆలోచన అతన్ని నీరసించింది. నాన్న, మీరు చింతించకండి, నాకు అంతా అర్థమైంది. ఇక ఈ విషయాన్ని నేను చూసుకుంటాను అని అర్జున్ శాంతంగా చెప్పాడు. అతని మాటల్లో ప్రతీకారం లేదు, అన్యాయానికి వ్యతిరేకంగా ఒక దృఢ నిశ్చయం మాత్రమే ఉంది. ఇది వ్యక్తిగత సమస్య కాదని, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటమని అతను గ్రహించాడు. తన నాన్న అనుభవించిన అవమానం అభిమానం కోసం చట్ట వ్యవస్థ ముందు సామాన్యుని శక్తిని చాటడానికి అతను నిశ్చయించుకున్నాడు. ఆ క్షణంలో అదే అతని లక్ష్యం. అర్జున్ ఆ రాత్రి ఎక్కువగా నిద్రపోలేదు. అతని మనస్సు పోలీసులు తన నాన్నను అవమానించిన మాటలతో నిండిపోయింది. అతను తన అధికారిక ఫోన్ తీసుకుని ఒక ముఖ్యమైన కాంటాక్టుకు కాల్ చేశాడు. కొడుకు రంగ ప్రవేశం ఆ నవలకు ఒక విప్లవాత్మక మలుపు. అతను నేరుగా ప్రతీకారానికి దిగడానికి బదులు చట్టపరమైన మార్గంలో న్యాయాన్ని అమలు చెయ్యాలనే నిర్ణయం అతని నీతిని ఉదాత్తం చేస్తుంది. అర్జున్ కాల్ చేసింది కేంద్ర ప్రభుత్వంలోని ఒక ఉన్నత అధికారికి. ఫోన్ మరోవైపు అర్జున్ విషయాలను స్పష్టంగా, సంక్షిప్తంగా వివరించాడు. ఇది వ్యక్తిగత ఫిర్యాదు కాదు, సామాన్యునికి న్యాయం నిషేధించబడినప్పుడు దేశ చట్టవ్యవస్థను ధ్వంసం చేయడానికి ప్రయత్నించే ప్రభావం గురించిన నివేదిక అని అతను నొక్కి చెప్పాడు. అతని మాటల్లోని నిజాయితీ, గంభీరత ఆ అధికారిని సంతృప్తిపరిచాయి. కొన్ని క్షణాల్లో స్థానిక పోలీస్ స్టేషన్ నుండి కేసు విచారణ బాధ్యతను తీసుకోవడానికి ఒక ప్రత్యేక విచారణ బృందం ఏర్పాటైంది. ఈ చర్య రాఘవన్ను అవమానించి పంపిన పోలీసుల మనోధైర్యాన్ని ధ్వంసం చేసింది. వారు భయపడి ఒకరినొకరు చూసుకున్నారు. ఏమి జరిగిందో వారికి అర్థం కాలేదు. రాజకీయ నాయకుడి కొడుకైన సిద్ధార్థ్ ఈ వార్త విన్నప్పుడు నవ్వాడు. నీ కొడుకు ఢిల్లీలో ఏమాడినా ఇక్కడ ఏమీ జరగదు అని అతను రాఘవన్ను ఫోన్లో బెదిరించాడు. కాని అతనికి తెలియని ఒక విషయముంది. ఈ ఆట అతని తండ్రి అధికారం గురించి కాదు, అర్జున్ శక్తి గురించి. సిద్ధార్థ్ ఫోన్ కట్ చేసినప్పుడు రాజకీయ నాయకుడైన జయరాజ్ తన ఆఫీసులో కూర్చొని ఉన్నాడు. ఒక ఉన్నత అధికారి నుండి అతనికి కాల్ వచ్చింది. జయరాజ్, మీకు తెలుసా? మీ కొడుకుపై ఢిల్లీ నుండి విచారణ వస్తోంది. జయరాజ్ ముఖంలోని చిరునవ్వు మాయమైంది. అధికార ఆట మొదలైంది.
జయరాజ్ వెంటనే పోలీస్ స్టేషన్లోని అధికారులను కాల్ చేశాడు. ట్రాఫిక్ జంక్షన్లోని సీసీటీవీ ఫుటేజ్ను వెంటనే డిలీట్ చేయండి అని అతను ఆదేశించాడు. అతని ఆదేశం విన్న పోలీసులకు భయమేసింది. కానీ ఢిల్లీ నుండి వచ్చే విచారణ బృందాన్ని అడ్డుకోవడానికి జయరాజ్ చివరి ప్రయత్నమిది. అదే సమయంలో నగరంలోని ఒక పాత పోలీస్ స్టేషన్ గదిలో అర్జున్ పంపిన ప్రత్యేక విచారణ బృందం నాయకుడైన ఇన్స్పెక్టర్ శ్రీజిత్ ఫైళ్లను పరిశీలిస్తున్నాడు. అధికారికంగా సీసీటీవీ ఫుటేజ్ అందుబాటులో లేదని స్థానిక పోలీస్ స్టేషన్ తెలియచేసింది. కానీ శ్రీజిత్ ఒక క్షణం ఆలోచించాడు. పోలీసులు చూసింది ప్రభుత్వ సంస్థల కెమెరాలు మాత్రమే. ఆ జంక్షన్లో ఒక దుకాణంలో ప్రైవేట్ కెమెరా ఉందని నాకు సమాచారం అందింది అని శ్రీజిత్ ఒక ఫైల్లో రాసుకున్నాడు. అది ఒక చిన్న ఆశాకిరణం. దానితో విచారణ కొత్త దిశగా సాగింది. అర్జున్ పంపిన ప్రత్యేక విచారణ బృందం నాయకుడైన శ్రీజిత్ తన సహచరుడైన సిఐ సురేష్తో కలిసి నగరంలోని ట్రాఫిక్ జంక్షన్కు చేరుకున్నాడు. బయట వర్షం కురుస్తోంది. అది నగర రద్దీకి కొంత నిశ్చలత్వాన్ని తెచ్చింది. జంక్షన్లోని ఒక దుకాణ యజమానిని వారు కలిశారు. ఆ మనిషికి మొదట భయమేసింది. పోలీసులకు ఏం కావాలి అని అతను అనుమానంతో అడిగాడు. శ్రీజిత్ సౌమ్యంగా విషయాలను వివరించాడు. ఢిల్లీ నుండి వచ్చామని, ఇది సత్యాన్ని కనుగొనడానికి విచారణ అని చెప్పాడు. రాఘవన్ గురించి చెప్పినప్పుడు దుకాణ యజమాని ముఖంలో సానుభూతి కనిపించింది. ఆ పాపం మనిషికి ఎవరూ సహాయం చేయలేదు అని అతను అన్నాడు. మరోవైపు జయరాజ్ ఆడమగాళ్లు రాఘవన్ ఇంటికి చేరుకున్నారు. వారు అతన్ని, అతని భార్యను బెదిరించారు. నీ కొడుకు ఢిల్లీలోని ఉద్యోగం మాకు లెక్కలేదు. నీవు ఫిర్యాదును వెనక్కి తీసుకో, లేకపోతే మీరు సురక్షితంగా ఉండరు అని వారు బెదిరించారు. రాఘవన్ భయపడ్డాడు. కాని అతని భార్య ముఖంలో దృఢ నిశ్చయం కనిపించింది. మేము సత్యం పక్షాన నిలబడతాము అని ఆమె ధైర్యంగా చెప్పింది. ఈ సవాళ్ల మధ్య అర్జున్ ఢిల్లీ నుండి ఈ విషయాలను గమనిస్తున్నాడు. స్థానిక పోలీసుల సహాయం తీసుకోవడానికి ప్రయత్నించి నాజయరాజ్ ప్రభావం వల్ల ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. పోలీసులు దాక్కున్నారు. కాని అర్జున్ ఆశ కైవిడలేదు. తన అధికారిక పదవిని నేరుగా ఉపయోగించడానికి బదులు ఈ విషయాన్ని ప్రధానమంత్రి కార్యాలయంలోని ఉన్నతాధికారులకు తెలియజేశాడు. దాని ఫలితంగా రాఘవన్ సురక్షను నిర్ధారించడానికి ఒక కొత్త బృందం ఏర్పాటైంది. జయరాజ్ ఆడమగాళ్లకు అది ఒక తిరస్కరణగా నిలిచింది. విచారణ పురోగమిస్తుండగా ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. రాఘవన్ సన్నిహిత స్నేహితుడైన బాబు సిద్ధార్థ్ కోసం పనిచేసే వ్యక్తి. రాఘవన్ ప్రతి కదలికను అతను సిద్ధార్థ్కు రహస్యంగా చెప్పేవాడు.
పోలీసులకు వెళ్లవద్దని బాబు రాఘవన్కు సలహా ఇవ్వడానికి ఇదే కారణం. ఈ ద్రోహం రాఘవన్ను తీవ్రంగా బాధించింది. బాబును సోదరుడిలా భావించాడు రాఘవన్. కాని ఈ చీకటిలో ఒక కాంతికిరణంలా ఒక యువ పోలీస్ అధికారి ఇన్స్పెక్టర్ రాహుల్ రహస్యంగా అర్జున్ విచారణ బృందానికి సహాయం చేయాలని నిర్ణయించాడు. అవినీతి, అన్యాయానికి వ్యతిరేకంగా గట్టి నిలువ ఉన్న నీతిమంతుడైన అధికారి అతను. రాజకీయ నాయకుడి దుష్ప్రవర్తనలపై అతనికి అసంతృప్తి ఉంది. రాహుల్ శ్రీజిత్కు కీలక సమాచారాన్ని అందించాడు. ఇది ఆధారాల సేకరణకు సహాయపడింది. అంతేకాక అర్జున్ ఆఫీసులో సాధారణ ఉద్యోగి అయిన సునీల్ ఒక ఫైల్లో రాఘవన్ కేసును గమనించాడు. సునీల్ బంధువుకు కూడా ఇలాంటి న్యాయం నిషేధించబడింది. అందుకే అర్జున్కు పూర్తి మద్దతు ఇవ్వాలని సునీల్ నిర్ణయించాడు. అతను ఈ కేసు ఫైల్ను ప్రధానమంత్రి కార్యాలయంలోని అత్యున్నత అధికారి దృష్టికి తెచ్చాడు. దీనితో ఈ కేసు వ్యక్తిగత విషయాన్ని మించి దేశ చట్ట వ్యవస్థ శక్తి యొక్క ప్రతీకగా మారింది. విచారణ బృందం సమర్పించిన నివేదికలు కోర్టులో సమర్పించబడ్డాయి. బలమైన ఆధారాల ఆధారంగా పోలీస్ అధికారులపై సిద్ధార్థపై చర్యలు తీసుకోవడానికి కోర్టు ఆదేశించింది. లాటరీ విక్రేతను అవమానించిన పోలీసులకు సస్పెన్షన్ లభించింది. వారి కొందరు సహచరులను సర్వీసు నుండి తొలగించడానికి కూడా ఆదేశించబడింది. ఈ విషయంలో జోక్యం చేసుకుని చట్టాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించిన రాజకీయ నాయకుడు జయరాజ్ రాజకీయ భవిష్యత్తు నాశనమైంది. తన ప్రభావాన్ని కోల్పోయిన జయరాజ్ పార్టీ నుండి తొలగించబడ్డాడు. అర్జున్ చర్యలు వ్యక్తిగత ప్రతీకారాన్ని మించి సామాన్యునికి న్యాయం అందించడానికి ఒక కొడుకు మనస్సు ఎలా పనిచేసిందో చూపించాయి. అర్జున్ తన ఉన్నత పదవిని దుర్వినియోగం చేయడానికి ప్రయత్నించలేదు, బదులుగా దేశ చట్టాలను గౌరవించాడు. కేసు తర్వాత రాఘవన్ జీవితం సాధారణ స్థితికి తిరిగి వచ్చింది. నగర ప్రజలు అతన్ని ఎక్కువ గౌరవంతో చూశారు. రాఘవన్ మనస్సులో కొడుకు పట్ల ప్రేమగర్వం పెరిగాయి. లాటరీ టిక్కెట్లు అమ్మేటప్పుడు అతనికి ఇప్పుడు ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగింది. ఎందుకంటే తాను ఒంటరిగా కాదని, తన వెనుక సత్యం, చట్టం ఉన్నాయని అతను గ్రహించాడు. అన్యాయానికి వ్యతిరేకంగా సామాన్యుడు కూడా పోరాడగలడని ఈ సంఘటన చూపించింది. రాఘవన్ కథ నగరంలోని అన్ని సామాన్యులకు ఒక ఆశాకిరణంగా మారింది. అర్జున్ తన కెరీర్లో పెద్ద త్యాగం చేసి తన కుటుంబాన్ని రక్షించాడు. ఈ సంఘటన వారి కుటుంబాన్ని మరింత దగ్గర చేసింది.